మీ ఒకటి మీ ఇస్తాను ఒక ఒక పాయింట్. సెప్టెంబర్ ట్వంటీ ఎయిత్ మొన్న వెళ్ళిపోయింది కదా.
అవునండి.
సెవెంటీ ఫోర్లో నేను ఫస్ట్ టైం కుడికాలు పెట్టా ఫిలిం ఇండస్ట్రీలో.
ఓకే.
ఇప్పటికి యాభై సంవత్సరాలు దాటి యాభై ఒకటిలో ఎంటర్ అయ్యా. గురుగారు స్వామి గారు అప్పటికిప్పటికి ఆయనే నాకు. మా నాన్నగారు చిన్నప్పుడు అనుకోండి, నాకు నాన్నగారు వల్లే ఫోటోగ్రఫీ మీద, తర్వాత స్వామి గారు, అదే ఆది గురువు మా నాన్నగారు, గురువు గారు స్వామి గారు. స్వామి గారు నన్ను తీసుకెళ్ళి వాహినిలో పెట్టారు. వన్ ఇయర్ ఉన్న వాహినిలో వన్ ఇయర్ పన్నెండు నెలల పైన.
అంటే ఎలాగండి మీకు నెల జీతం మీద ఉండేవారా?
వాహినిలో ఫోకసింగ్లో పెట్టారు. నేనేమనుకున్నాను, స్వామి గారు పక్కన కూర్చొని కారులో ఆయనతో పాటు వాహినిలోకి వెళ్తాను. ఫస్ట్ టైం వెళ్తున్నప్పుడు అంతకుముందు పేపర్లో చదవడమే, ఫోటోలు చూడడమే తప్పించి అసలు ఇండస్ట్రీ ఒక స్టూడియో లోపలికంటే ఫస్ట్ టైం.
పైగా వాహిని.
September twenty eighth nineteen seventy, అంటే యాభై ఒక్క సంవత్సరం అయిపోయింది అప్పటికి. వెళ్తే నెమ్మది తీసుకెళ్ళారు, ఒక ఫ్లోర్లోకి ఆయన వెళ్ళారు, నేను వెనకాల వెళ్ళిపోతాను కాడు. ఎదురుకుంటే రాఘవేంద్ర గారు, శోభన్ బాబు గారు, వాణిశ్రీ, పెద్ద విన్సెంట్ గారు. అలాగే స్టార్ట్ అయ్యి బ్రహ్మాండ రేపటి నుంచి ఇదే జీవితం అనుకుంటుంటే బయటకు రాగానే కార్లో తీసుకెళ్ళి కెమెరా డిపార్ట్మెంట్లో ఇన్ఛార్జ్గా అప్పచెప్పి ఆయన వెళ్ళిపోయారు. విశ్వనాథ్ గారు, విఎస్ఆర్ స్వామి గారు, మా గురువు గారు తెలుసుగా, విఎస్ఆర్ స్వామి గారు.
అయ్యో ఎంత లేదండి, భలే
వెళ్ళిపోయారు. నేను ఇలా అయిపోయాను. ఆయనతో పాటు ఈ ఈ గ్లిట్టరు, ఈ సెట్లు, ఈ స్టార్స్ మధ్యలో ఉంటాను, ఇక్కడ పెట్టారండి అనుకున్నా. కానీ తర్వాత రియలైజ్ అయ్యా, అదే మీరు అడుగుతుంటే ఇప్పుడు లింక్ చేస్తాను. నేను నా ఫోటోగ్రఫీ ఇలా ఇంత బాగా ఉండడానికి కారణం మా గురువు గారు ఒక విజన్తో చేసిన పని. నన్ను ఆయన దగ్గర డైరెక్ట్గా తీసుకోవాలా, ఆయన దగ్గర డైరెక్ట్గా తీసు డైరెక్ట్గా తన అసిస్టెంట్గా తీసుకొని ఉంటే ఆయన స్కూలే నాకు అబ్బేది. ఆయన లైటింగ్, ఆయన కంపోజిషన్, అంతే, ఆయన ఎక్స్పర్స్ అక్కడ పెట్టారు. నా జీవితాన్ని గోల్డెన్ ఎరా ఆ వన్ ఇయర్ ఎవరెవరితో పనిచేసింది తెలిసిన, మార్కాసి బాట్లే గారు తెలుసుగా, పిఎల్ రాయ్ గారు తెలుసుగా, లవకుశ కెమెరామెన్, మారుతిరావు గారు, బాబు మేస్త్రి గారు, రవికాంత్ నగాయిచ్ గారు, ఉద్దండులైన వాళ్ళతో చేశాను అనమాట.
అవును సార్, బాబు
ఏంటి డిఓపీలతో, అలాగే మన ఆర్టిస్టులతో.
డైరెక్టర్స్.
ఫస్ట్ డే ఫ్లోర్లోకి వెళ్ళినప్పుడు నన్ను ఫోకసింగ్ అసిస్టెంట్ వెళ్తే ఎదురుండే ఒక మనిషిని చూసి ఆనందపట్టలేక డ్రాప్స్ వచ్చేసాయి. శివాజీ గణేషన్ గారు గ్రేట్.
<laughs>
ఒక వారం తర్వాత ఇంకో ఫ్లోర్కి పంపించారు. జయసుధ ఫస్ట్ డే ఆ అమ్మాయి ఎంట్రీ మొన్న అయ్యింది, లక్ష్మణ్ రేఖ.
లక్ష్మణ్ రేఖ. అవునండి.
ఇలాగా ఎంతమందితో ఎస్ ఆల్ లాంగ్వేజ్ చేశాను నేను.
గోపాలకృష్ణ గారు డైరెక్టర్.
ఆ సంవత్సరాలు అందరూ అంటే నువ్వు సోది చెప్పక నువ్వు మూడు వందల సినిమాలు ఎలా చేస్తావు, రెండు వందల సినిమాలు, రెండు వందల ఎనభై నాలుగు లెక్క ఎలా చేస్తున్నాను. మామూలు call sheet nine to five, nine to six. ఒకప్పుడు మాకేం చేస్తారు, పొద్దున్న seven o'clock to one o'clock ఒక ఒక shooting, two to nine six ఇంకో షూటింగ్, ఇలాగా ఒకప్పుడు మూడు షెడ్యూల్ కూడా చేసాం, మూడు షిఫ్ట్లు కూడా. మరి ఐదు లాంగ్వేజెస్, తమిళ ఒరిజినల్ అప్పటికి మద్రాసే నేను వెళ్ళినప్పుడు, చెన్నై అవలా,
చెన్నై లేదు మొన్న కదండి, చెన్నై అయింది.
కదా. తమిళ బేస్ మనం కూడా సెటిల్ అయ్యాం. తెలుగు, కన్నడ, మలయాళం, అడపా తడప హిందీ, ఐదు లాంగ్వేజ్ మధ్యలో మారడం ఉండడమే. అక్కడది అక్కడది పన్నెండు ఫ్లోర్లు అక్కడ.
విజయాలో తొమ్మిది ఫ్లోర్లు, మూడేమో వాహిని, బిఎన్ రెడ్డి గారిది అది, ఇదేమో నాగిరెడ్డి చక్రపాణిది.
అవును. అవును.
ఆడి మధ్యలో కెమెరా వాళ్ళకి అసలు ఖాళీ ఉండేది కాదు.
పండగే పండగ.
ఇప్పుడు మీ శాలరీ గురించి ఇప్పుడు అడగండి, నెలకి ముప్పై రూపాయలు.
ఛ బాబోయ్.
ఫోకసింగ్ అసిస్టెంట్గా చేరిన చేరినప్పుడు ఓటీ ఓవర్ టైము గంటకి పదహారు పైసలు ఇలా ఉండేది. మరి ఎలా బతికేదంటే ఆ పాండే బజార్లో గీతా కేఫ్ అని ఒకటి ఉంటుంది.
అవును, గీతా ఇప్పుడు ఉంది.
గీతాకి వెళ్తే అక్కడ ప్లేట్ మీల్ ఒక రూపాయి, ఒక రూపాయితో రెండు కప్పులు ఇలా పెడతాడు, ఇంత సాంబార్ వేస్తాడు, మన మజ్జిగలాడి వేస్తాడు, ఇంత చట్నీ వేస్తాడు, అది తినేసి కడుపు నింపుకోవడం వాళ్ళు.
ఓకే.
అలా చేసాం, తట్టుకున్నాం, అంత అది చేసుకొని వచ్చాం.
చాలా great sir, really great.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.